తొమ్మిది వేల పద్నాలుగు మంది, కొత్తగా ఏడు వందల పది మంది, మొత్తంగా కలిపి తొమ్మిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది ఆదోని మున్సిపాలిటీలో నలభై రెండు వార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారుల సంఖ్యగా చెప్తూ పద్దెనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలను అక్షరాల వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఖాతాలలోకి జమ చేయబడేటటువంటి మొత్తంగా మరొకసారి పద్దెనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలను చెక్కును.
కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం, సీమ పౌరుషం పక్కన పెట్టిండుల పేదల కోసం జెండలు జత కట్టడమే నీ ఎజెండా. జన.
అక్క అన్న బయ- వచ్చేసినాడు అక్క. అందరు సైలెంట్, ఎవరు చీరలు వాళ్ళు కూర్చోండి. అక్క, అన్న బయలుదేరి ఇక్కడ వచ్చినాడు అక్క, దారిలో ఉన్నాడు, ఐదు నిమిషాలు. పాలాభిషేకం చేపించాడు. జై జగన్, జై జగన్. ఏమక్క వాయిస్ రావడం లేదు? జై జగన్, జై జగన్.
చెప్పండి అమ్మా, గట్టిగా చెప్పండి ఒకసారి. మీరు చెప్పినది ఇది జగనన్న తినిపించాలా? గట్టిగా గట్టిగా చెప్పాలి ఒకసారి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినారో ఆ రోజు మహిళలందరికీ, ఎవరికైతే నలభై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా నాలుగు నాలుగు విడతలు చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలని అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి చేయూత అనే పథకం తీసుకురావడం, మార్చి ఏడో తారీఖున ఆయన ఇచ్చిన మాట ప్రకారంగానే డెబ్బై ఐదు వేలని పూర్తిగా అర్హత ఉన్న వాళ్ళందరికీ అందించడం కూడా జరిగిందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.